ఓఎన్జిసి నష్టపరిహారానికి అర్హులైన మత్స్యకారులు అందరికీ కంపెనీ వారు అమౌంట్ జమ చేయాలని Puducherry ప్రభుత్వం ఇచ్చిన మినిట్స్ కాపీ Kakinada ఓఎన్జీసీ ఆఫీసర్కి పట్టుకుని వెళ్లి డీడీకి ఇవ్వటం జరుగుతుందని, వారికి ఈ అమౌంట్ సోమవారం ప్రభుత్వం అకౌంట్లో జమ చేయాలని కోరటం జరుగుతోందని తెలియజేసిన Malladi Krishna Rao. ఓఎన్జిసి నష్టపరిహారానికి అర్హులైన మత్స్యకారులు అందరికీ కంపెనీ వారు అమౌంట్ జమ చేయాలని Puducherry ప్రభుత్వం ఇచ్చిన మినిట్స్ కాపీ Kakinada ఓఎన్జీసీ ఆఫీస్కి పట్టుకుని వెళ్లి డీడీకి ఇవ్వటం జరుగుతుందని, వారికి ఈ అమౌంట్ సోమవారం ప్రభుత్వం అకౌంట్లో జమ చేయాలని కోరటం జరుగుతుందని Malladi Krishna Rao తెలియజేశారు. ఒకవేళ ప్రభుత్వం ఖాతాలో సోమవారం నాటికి అమౌంట్ జమ చేసిన ఎడల రెండు మూడు రోజుల్లోనే Puducherry ప్రభుత్వం నుంచి ప్రతి లబ్ధిదారుని అకౌంట్లోకి నేరుగా పడే విధంగా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రితో మినిస్టర్తో మాట్లాడటం జరిగిందని Malladi Krishna Rao తెలియజేశారు.
చేయండి. మనం మీరు రాకపోయినా నేను లేకపోయినా కానీ పర్వాలేదు, పాండిచేరి నుంచి, ఎందుకంటే డేట్ కానీ వచ్చిందా మళ్ళీ ఒక్క పైసా మళ్ళీ మూడు నెలల వరకు మనకు పడదు. కాబట్టి మీరు స్పీడ్ గా మనం తీసుకెళ్లి వేస్తే మీరు secretary, director, fisheries secretary, director, fisheries minister నలుగురు రండి, మేము గ్రాండ్ గా ఆ ఫంక్షన్ అంతా చాలా చాలా గ్రాండ్ గానే చేస్తాం అని చెప్పి చెప్పున్నాం. అది కానీ ఒక రోజు కానీ రేపు వచ్చేస్తుంది, ఈవేళ రేపు అక్కడికి వచ్చేటప్పుడు అనుకుంటే అక్కడి నుంచే మీరు బటన్ నొక్కేస్తే వాళ్ళ అకౌంట్ లో డబ్బులు పడిపోతాయని చెప్పేసి కూడా నిన్న సీఎం గారితో మాట్లాడిన విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. నూట డెబ్బై మూడు మందిది కానీ, ఈ మూడు వందల పదకొండు మంది కానీ, ఎనిమిది వందల డెబ్బై తొంభై రెండు మంది కానీ విపరీతమైన సంఘం కానీ మేం కానీ ప్రయత్నం చేయడంతో ఇక్కడ వరకు లాక్కురాగలిగాం. మీ నూట డెబ్బై మూడు మందిది కూడా మేము వదలం. దాన్ని ఏ విధంగా తీసుకురావాలో ఒక పక్కనేమో గవర్నమెంట్ కి వాళ్ళు పంపించి లీగల్గా కూడా లీగల్గా కావాల్సిన కాగితాలన్నీ కూడా మనం రెడీ చేసుకున్నాం. కొంచెం ఈ ఈ డేట్ ముందు ఈ రీఎంక్వైరీ చేయించేలాగా, ఆ డేట్ అయిన తర్వాతకి ఆ డబ్బులు పడేలాగా చేయడానికి మనం ఇరవై నాలుగు నెలలకి ఇరవై ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు మనం ఇవాళ లెటర్ పట్టడం జరిగింది. ఒక మనిషికి రెండు లక్షల డెబ్బై ఆరు వేల రూపాయలు ఇరవై నాలుగు నెలలకి. దాని తర్వాత ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే కూడా ఉంటుంది. మూడు నెలలు వాళ్ళు ఒప్పుకున్నారు కానీ వాళ్ళ పని మూడు నెలలకి జరగదు, ఇంకా రెండు నెలలు ఎక్స్ట్రా వస్తుంది, ఇంకొక ఐదు నెలలు. ఇప్పుడు ఇరవై నాలుగు నెలలకి డబ్బులు వాళ్ళు రెడీగా లేవన్నారు, పదిహేను నెలలకే డబ్బులు అన్నారు. పదిహేను నెలలకి డబ్బులు వేయించి ఇందులో తొమ్మిది నెలలు ప్లస్ ఇప్పుడు ఏప్రిల్ ఫిబ్రవరి నుంచి ఎన్ని నెలలు అయితే వస్తుందో అది ఆఫ్టర్ ఎలక్షన్, ఎంపీ ఎలక్షన్ అయిన తర్వాత ఏసీ లాగా ఆ రోజు మనం ఇక్కడ మాట్లాడుకున్నాం. అదే విధంగా మనం మాట్లాడి చేయడానికి నిర్ణయం అన్నది. మీరు మిగతా వాళ్ళకి వచ్చినప్పుడు ఇంతమంది రానప్పుడు మీకు కాదు, మాకు ఇన్ని ఇన్ని సంవత్సరాలుగా ఈ ఫైల్ మొదలుపెట్టి ఎప్పుడు మొదలు పెట్టాం? రెండు వేల ఇరవై జనవరి మూడు. అంటే ఈ వేళకి ఎన్ని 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 అయింది? నలభై తొమ్మిది నెలల పదిహేను రోజులు పదహారు రోజులు అయింది. నలభై తొమ్మిది నెలల పదహారు రోజులు అయింది. ఈ వేళ మనకి ఆ ఫైలు తీసుకున్న నిర్ణయం ఓఎన్జీసీ వాళ్ళు మార్బలయ్య ఈడీ వచ్చి సంతకం పెట్టి ఇటు గవర్నమెంట్ సంతకం పెట్టింది. ఈ విధంగా ఇద్దామని సంతకం పెట్టి ఎంఓ సైన్ చేసింది. ఆ డేటు ఆ డేటు జనవరి మూడు రెండు వేల ఇరవై.
అంటే ఇరవై ఒకటికో సంవత్సరం, ఇరవై రెండుకో సంవత్సరం, ఇరవై మూడుకో సంవత్సరం, నాలుగు సంవత్సరాల నెల పదహారు రోజులు పదిహేడు రోజులు అయింది. ఇవాళ తారీఖు ఇరవై నాలుగా ఆ ఇరవై నాలుగు అయితే ఇరవై ఒక్క రోజు అయింది. నాలుగు సంవత్సరాల ఒక నెల ఇరవై ఒక్క రోజు అయింది, ఒక రోజు అయింది. అందుకని అన్ని ఇన్ని సంవత్సరాల నుంచి వారు మూడు వేల మూడు వందల యాభై మూడుకే ఇస్తారని కొన్ని మంది గొర్రెలు తెలియక అది ఒప్పేసుకోండి అని చెప్పి చెప్తున్నారు. అరే నూట డెబ్బై మూడు మందికే వాళ్ళ డబ్బులు రాలేదంటే ఆడెంత బాధపడుతున్నాడు, మనం ఎంత బాధపడుతున్నాం అంటే నా ఐదు వేల నాలుగు వందల అరవై రెండు పేర్లు మూడు వేల మూడు వందల యాభై మూడు పేర్లకి ఇస్తే మిగతా వాడికి ఎవరికి సమాధానం చెప్పగలరు? మళ్ళీ నిన్న కంప్లైంట్ స్టార్ట్ అయ్యాయి. మొన్నటి వరకు అక్కడ ఆల్ పార్టీ అని మీటింగ్ పెట్టారు కదా, వాళ్ళు ఒకడు వచ్చి ఇదంతా బోగస్, ఇది ఎనిమిది వందల తొంభై రెండు పేర్లు డెబ్బై పర్సెంట్ బోగస్, దీని మీద రీఎంక్వైరీ చేయండి, డబ్బు ఆపండి అని చెప్పేసి మొన్న చేసిన వాడు నిన్న వచ్చి అడ్మినిస్ట్రేటర్కి గొంతుకి కంప్లైంట్ ఇచ్చారు గవర్నర్కి. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి, ఇది ఆల్రెడీ తెచ్చేసాడు, ఇప్పుడు మళ్ళీ ఇంకొక రెండోసారి ఫైల్ అయ్యేటప్పటికి బ్రేక్ వేయాలి. సావిత్రినగర్ రోడ్డు నిన్న ఆ సంతకం పెట్టి ఇచ్చాడు, మీకు కాపీ మనం ఇచ్చుకోవచ్చు. నిన్న నిన్న పట్టుకెళ్ళి ఆరు మొన్న ఉన్నాడు, ఆ ప్రతి ఒక్కరికి ఇచ్చారు అన్నాడు. ప్రతి ఒక్కరికి ఇవ్వడానికి ఉంటుంది, గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఇవ్వడానికి ఉంటుంది. ఆ నామ్స్ ఉన్నవాడే నూట డెబ్బై మంది మంది ఆగిపోతున్నారు. ఆరు వేల ఆరు వందల ఎనభై ఆరుకి అరవై ఐదు దాటేసిన వాడుకో ఈ విధంగా నాకు లేదు కదా. ఆడి ఉద్దేశం ఏంటి? కొన్ని పార్టీలు ఏమో మొదలయ్యాయి, గవర్నర్ సంతకం పెట్టకపోవడానికి ఐదు రోజులకి అదే కారణం. ఓ కంప్లైంట్ మీద కంప్లైంట్, సిఎస్ కొత్తడు వచ్చాడు, మళ్ళీ ఇతను కంప్లైంట్ మీద కంప్లైంట్, చీఫ్ సెక్రటరీ రెండు రోజులు తీసుకున్నాడు రిటర్న్ ఫైలు, రిటర్న్ ఫైలు రెండు రోజులు తీసుకున్నాడు సంతకం పెట్టడానికి. నిన్న సీఎం గారు తొమ్మిది గంటలకి ఫోన్ చేసి సార్ ఇది పొజిషన్ ఫోన్లో మాట్లాడిన తర్వాత నిన్న పది గంటలకి సైన్ చేసి ఇచ్చారు. నేను వెళ్ళి చీఫ్ సెక్రటరీ ఆఫీస్లో ఆ కాగితం తీసుకుని ఆ ఫైల్ తీసుకుని సెక్రటరీ దగ్గరికి వెళ్ళి డైరెక్టర్ దగ్గరికి వెళ్ళి లెటర్ తీసుకుని మళ్ళా సీఎం దగ్గరికి వచ్చి మినిస్టర్ దగ్గరికి వచ్చి ఆ ఒరిజినల్ లెటర్ ఒరిజినల్ ఫైలు నేను తీసుకోవడం తీసుకుని బయలుదేరడం జరిగింది. ఇది ఉన్న పరిస్థితి. ఇప్పుడు వీళ్ళు ఫైట్ చేశారు కదా, ఇవాళ పొలిటికల్ పార్టీలు ఇక్కడ ఎమ్మెల్యే వీళ్ళందరూ అన్నారు కదా, ఇది వస్తుంటే చాలా బాగా వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, సీఎంని ఎప్పుడు కలిశాడు? సీఎంని వేళకి అతను కలిసి ఇరవై రోజులు అయింది. అవే అప్పుడేమో గడ్డంతో ఉన్నాడు, ఆ బిడ్డేమో నిన్న కలిసినట్టు మొన్న కలిసినట్టు, ఇక్కడేమో వెళ్ళిపోయి నేను ఇక్కడ నేను సీఎం మాట్లాడాం కదా, ఫైల్ వచ్చేసిన తర్వాత మీరు చూస్తానే ఉన్నారు అందులో ఆ ఫైల్ గవర్నర్ దగ్గర నుంచి ఫైల్ రావడం, సీఎం మినిస్టర్ డైరెక్టర్ సెక్రటరీ నేను ఉండి ఫైల్ రావడం ఇచ్చేసాం. దానికి ఒక మూడు గంటల తర్వాత వెళ్ళి షాల్ వేసినట్టు అదే ఫోటో, షాల్ వేయడం కరెక్ట్ అది పక్కన పెట్టాడు చూసే ఫోటో, అది ఎప్పుడు ఫోటో, అది మీరు కరెక్ట్ గానే పెట్టారు. గడ్డం ఒక ఒక గంటలో వచ్చేస్తుంది బాబు నీకు, ఇప్పుడేమో గడ్డం లేదు వేళ నీకు ఆ గడ్డంతో ఉన్నామని. గవర్నర్ కలిసినే పెట్టాడు, గవర్నర్ కలలేదు, గవర్నర్ కలలేదు, ఇప్పుడు గవర్నరే కలలేదు. నేను గవర్నర్ ఆఫీస్ ఫోన్ చేశాను, ఎమ్మెల్యే గానే మనం వచ్చాడు, సార్ రాలేదు.
మనం మూడు సార్లు కలిసింది ఏ టైంలో కలిసాం ఏంటన్నది. ఇది ఎంత అబద్ధం చెప్పేవాడిని, ఇంత బోగస్ చెప్పేవాడిని చూడలేదు. యానంలో ఎంతో మంది ఎమ్మెల్యేలు చేశారు కానీ ఇంత అబద్ధాలు ఆడేవాడిని ఎవరు కూడా చూడలేదు. అరే సిగ్గుండాలరా. నేను మనస్సాక్షి నేను ఆఫ్ చేస్తున్నాను, అతను ముందుకెళ్తున్నాడు, నేను ఎన్ని అడ్డంకులు వేసినా అని చెప్పేసి అనుకోకుండా నేను చేస్తున్నానని చెప్పేసి నువ్వు కలందే కలిసినట్టుగా. అప్పుడేమో ఎమ్మెల్యే ఫండ్స్ కి ఇక్కడ ఏఈ లేకపోవడం వల్ల పనులు ఆగిపోయి నాకు ఇచ్చాడు. అదని కూడా ఓఎన్జీసీ మాట్లాడలేదు. ఆ గడ్డతో ఉన్న ఫోటోలు కూడా ఆ పేపర్ ఇస్తున్నాడు చూసారా, ఆ పేపర్ కాపీ తీసుకున్నాం సీఎం ఆఫీస్ లో. ఎమ్మెల్యే ఫండ్ కి ఏఈ లేకపోవడం వల్ల నా పనులు అవ్వట్లేదు అని చెప్పేసి ఇచ్చాడు. ఇది ఇంతటి రాజేశ్వరరావు చూసాం, ఎవరినో చూసా కానీ ఇంతటి పచ్చి అబద్ధాలు ఆడేవాడిని ఎవరిని చూడలేదు. ఇప్పుడు మనం వెళ్తున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ అక్కడ ఓఎన్జీసీ రావడానికి ప్రయత్నం చేస్తాడు. మరి ఎక్కడ ఉన్నాడో అక్కడ ఉన్నాడో తెలియదు, పాండిచేరిలో ఉన్నాడో ఎక్కడ ఉన్నాడో తెలియదు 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 తెలీదు. అయినా కానీ నేనే వెళ్తే ఆఫీసర్ని అందరినీ తీసుకెళ్లి ఈ కాగితాలు ఎక్కడ వస్తాయి, అది ఇది తీసుకెళ్లి ఆడిచ్చినట్టుగా పెడతాడు. ఈ ఒరిజినల్ గా ఈ లిస్టు మొత్తం ఇది ఐ ఐదు వేల రెండు వందల ఎనభై తొమ్మిది మంది లిస్ట్, ఇది అందరూ సంతకాలు పెట్టిన లిస్టు. అలాగే ఈ కవరింగ్ లెటర్ ఏమో ఒరిజినల్ లెటర్ రెండు అడ్మినిస్ట్రేటర్ కానీ ఆ ఓఎన్జిసి డైరెక్టర్ కానీ అందరికీ ఒరిజినల్ లెటర్ ఒరిజినల్ లెటర్ ఇది మనం పెట్టాడు, మనం ఇచ్చే పెడతాం కదా, వాళ్ళకి రెడీగా పెట్టుకుని ఉంటారు. అది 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 అందులో కొన్ని గొర్రెలు కలిసి ఈ విధంగా అనుకుంటున్నాయి. అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళు ఆ అఖిలపక్షం అని ఉన్నది కదా, మరి అఖిలపక్షంలో మొన్న ఫిషర్మెన్కి న్యాయం చేయాలని అడిగినప్పుడు నిన్న అడ్మినిస్ట్రేటర్ కి మీరు ఇది బోగస్ ఎనిమిది వందల తొంభై రెండు మంది తొంభై మూడు పేర్లు అని రాశారు. తొంభై రెండు అనేది కూడా వాళ్ళ ఫిగర్ కూడా తెలియలేదు. ఇందులో డెబ్బై పర్సెంట్ ఆంధ్రాలో తీసేసుకున్నాం. తీసుకున్న వాళ్ళు మూడు వందల యాభై ఎనిమిది మందిని తీసేయడం జరిగిందిరా, నీకు తెలియదురా. లిస్ట్ అక్కడ లిస్ట్ పట్టుకొచ్చాం, డూప్లికేషన్లు మొన్న మీటింగ్ లో చెప్పాను కదా. చనిపోయిన కుటుంబాలు మూడు వందల ఐదు బా ఇటు ఇక్కడ అక్కడ అప్లై చేసి ఇక్కడ రావట్లేదని అక్కడికి వెళ్ళిపోయినాడు, ఇక్కడ ఉన్నాడు కానీ ఆంధ్రాలో తీసుకున్నాడు మూడు వందల యాభై ఎనిమిది మంది. అవన్నీ తొలగించే తొలగించే నువ్వు ఈ కమ్యూనిటీకో ఈ కమ్యూనిటీకో మంచి చేయాలనుకున్నప్పుడు ఈ బోగస్ అనే నువ్వు గవర్నర్ సంతక కంప్లైంట్ ఇస్తున్నావంటే దానికి అర్థం ఏంటి? ఆ కంప్లైంట్ ఇచ్చిన కాయ కాగితం అంతాని ఆ గ్రామాలకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీకు ఇస్తాను, దానికి గ్రామాలకు పంపించండి, నేను ఎటువంటి వాళ్ళు ఏంటో ఎందుకు చేస్తున్నారు, వీళ్ళకి వెనకాల ఎవరు బ్యాక్గ్రౌండ్ ఏంటో అన్నది.